Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎక్కువ టైం తీసుకోకుండా హెల్తీ వేలో స్వీట్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీకి ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు, ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లెడలోకి తీసుకుని జల్లెడ అనేది పట్టుకోవాలండి. పిండిలో ఎలాంటి నలకలు లేకుండా చూసుకుంటూ పిండిని జల్లెడ పట్టుకోవాలి. ఇలా జల్లెడ పట్టుకున్న పిండిలోకి చిటికెడు ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. అలాగే వేడిగా ఉన్న ఆయిల్ని 3 స్పూన్లు యాడ్ చేసుకుని పిండి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఆయిల్లో కలిసేలాగా కలుపుకోవాలండి. రబ్ చేసుకుంటూ కలుపుకుంటే పిండి అనేది బాగా కలుస్తుంది. ఇదిగోండి, పిండిని ప్రెస్ చేస్తే పిండి అనేది మనకు ముద్దలా కట్టాలి. ఇలా పిండిని ప్రెస్ చేసినప్పుడు ముద్దలా వస్తేనే మనకి బెల్లం కొమ్ములు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. లేకపోతే బెల్లం కొమ్ములు గట్టిగా వస్తాయి. ఇలా చూసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తాన్ని గట్టిగా చపాతీ పిండిలా కలుపుకోవాలండి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత పిండి ముద్ద పైన ఆయిల్ని అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు పిండిని వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత పిండిని మరోసారి బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల కొమ్ములు అనేవి లేయర్స్ లేయర్స్గా అలాగే క్రంచీగా వస్తాయి. ఇలా కలిపిన తర్వాత పిండిని ఎన్ని ముద్దలుగా వస్తాయో అన్ని భాగాలుగా చేసుకోవాలి. ఇలా భాగాలుగా చేసుకున్న తర్వాత ఒక భాగాన్ని తీసుకొని రోల్ చేసుకోవాలండి. చపాతీని ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలానే చేసుకోవాలి. అయితే రోల్ చేసుకునేటప్పుడు ఆయిల్ని కానీ పొడి పిండిని కానీ వాడే అవసరం లేకుండానే ఈజీగా రోల్ చేసుకోవచ్చండి. అలాగే మరీ పలుచగా కాకుండా ఇలా మందంగా రుద్దుకోవాలి. పిండి ముద్దను రోల్ చేసుకుంటూ ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఎక్స్ట్రా పిండిని కట్ చేసుకోవాలి. ముందు పొడవుగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయో ఆ సైజులో కట్ చేసుకోవాలి. పిండిని రోల్ చేశాక కూడా పిండి ఎక్కడ అతుక్కోకుండా పీట నుండి తీసేటప్పుడు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇలా మిగతా పిండి ముద్దలను కూడా రోల్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఒక ప్లేట్లోకి తీసుకొని రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అనేది ఎక్కువ వేడి ఉండకూడదు, మీడియం హీట్లోనే ఉండాలి. మీడియం హీట్లో ఉన్నప్పుడు కొమ్మలను వేసి ఫ్రై చేసుకోవాలి. కొమ్మలు ఇలా ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన వాటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మిగతా కొమ్మలను కూడా అన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్యాన్ పెట్టుకొని ఏ కప్తో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తీసుకోవాలి. ఇలా బెల్లంలోకి టీ కప్తో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. బెల్లం అనేది కరిగి పొంగు వచ్చిన తర్వాత ఒక స్పూన్ ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచి పౌడర్ని యాడ్ చేసుకున్న తర్వాత పాకాన్ని చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా పాకం అనేది తీగ పాకం రావాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని కరిగేంత వరకు మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనం ఫ్రై చేసుకున్న కొమ్మలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకోవాలండి. కొమ్మలను యాడ్ చేసుకున్న తర్వాత కింద నుండి మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే కొమ్మలు అనేవి విరిగిపోకుండా నీట్గా ఉంటాయి.
బెల్లం అంతా కొమ్మలకు పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి నీట్గా అన్నిటిని స్ప్రెడ్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లారిన తర్వాతే విడతీసుకోవాలి, లేదంటే కొమ్మలు విరిగిపోతాయి. పూర్తిగా చల్లారిన తర్వాత విడతీసుకొని ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే 15 రోజుల వరకు నిల్వ ఉంటాయి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా గోధుమ కొమ్మలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.